జిల్లాలో పెండింగ్ లో ఉన్న రెవెన్యూ సమస్యలను వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో రెవెన్యూ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్లు, మ్యూటేషన్లు, పెన్నా నది పరివాహక మండలాల్లో కరకట్ట ఆక్రమణల తొలగింపు, గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు, కౌలు రైతులకు సిసిఆర్సి కార్డుల పంపిణీ, ఎటువంటి ఆధారాలు లేని ఎస్టీలకు బర్త్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డుల మంజూరు, సీజనల్ వ్యాధుల నివారణ, వచ్చే నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీ, ఉపాధి హామీ పని దినాల పెంపు, పాఠశాలల్లో నాడు నేడు అభివృద్ధి పనుల పూర్తి మొదలైన అంశాలపై సబ్ కలెక్టర్, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో కలెక్టర్ ఓ ఆనంద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. జిల్లాలో పెండింగ్ లో ఉన్న రెవెన్యూ సమస్యలను వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. సోమవారం సాయంత్రం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో రెవెన్యూ ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్లు, మ్యూటేషన్లు, పెన్నా నది పరివాహక మండలాల్లో కరకట్ట ఆక్రమణల తొలగింపు, గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు, కౌలు రైతులకు సిసిఆర్సి కార్డుల పంపిణీ, ఎటువంటి ఆధారాలు లేని ఎస్టీలకు బర్త్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డుల మంజూరు, సీజనల్ వ్యాధుల నివారణ, వచ్చే నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీ, ఉపాధి హామీ పని దినాల పెంపు, పాఠశాలల్లో నాడు నేడు అభివృద్ధి పనుల పూర్తి మొదలైన అంశాలపై సబ్ కలెక్టర్, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో కలెక్టర్ ఓ ఆనంద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.